నమస్తే గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మీరు ప్రతిసారి ఒక వ్యక్తి యొక్క పేరు ఆ వ్యక్తి మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలానే వ్యక్తి పేరు గల నంబర్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళ జీవితాలు మారిపోయే అవకాశం ఉంటుందని చాలా సందర్భాల్లో మీరు చెబుతూనే వస్తున్నారు. కాబట్టి కొన్ని పేర్లను తీసుకుందాం. మొదటగా మహేష్ అన్న పేరు కనుక ఎవరికైనా ఉంటే ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
మహేష్ అనే పేరులో మనం చూసుకుంటే ఎంఏహెచ్ఈఎస్హెచ్ అనే ఆరు అక్షరాలు
ఓన్లీ మనం మహేష్ కోసమే మాట్లాడుతున్నాం.
అంతే
చాలా మందికి తోకలు కూడా ఉంటాయి, బాబు అని, లేకపోతే లైక్ మహేష్ కుమార్ అని, ఇట్లా రకరకాలు ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి కానీ ఏమున్నా చివరికి మహేష్ అనే పిలుస్తారు.
అవును.
మహేష్ బాబు అన్నా మహేష్ అని అంటారు, మహేష్ కుమార్ అని ఉన్నా మహేష్ అనే పిలుస్తారు, మహేష్ వర్మ ఉండొచ్చు, మహేష్ రాజు ఉండొచ్చు, మహేష్ రెడ్డి ఉండొచ్చు, మహేష్ రావు ఉండొచ్చు, రకరకాలు ఉంటాయి. ఏమున్నా వాళ్ళని మహేష్ అనే పిలుస్తారు. ఈ మహేష్ అనే పేరులో ఆరు అక్షరాలు ఉన్నాయి. ఈ ఆరు అక్షరాల పేరు వల్ల వీళ్ళు ఇందులో నెంబర్ కాంబినేషన్ ఒక సిస్టంలో పద్దెనిమిదో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఈ పద్దెనిమిదో నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు. అట్లాగే ఇంకో సిస్టంలో ఆరు మూడు కాంబినేషన్ ఉంటుంది. ఆరు మూడు కాంబినేషన్ అంటే ఆరు మూడు కాంబినేషన్ వస్తే జీవితం విధ్వంసం అంటారు numerology ప్రకారం. సో ఈ మహేష్ అనే పేరులో ఉన్న వాళ్ళు ఎవ్వరు మాట వినరు, ఎవరు చెప్పింది చేయరు, వాళ్ళు అనుకున్నదే బ్లైండ్గా ఫాలో అవుతారు, వాళ్ళు నమ్మిందే చేసుకుంటూ ముందుకు పోతారు, మాకు తెలిసిందే గొప్ప అనే ఫీలింగ్లో ఉంటారు.
ఓకే.
ఏంటి ఈ మహేష్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు వీళ్ళల్లో కొంతమంది దేవుణ్ణి బాగా నమ్మేవాళ్ళు ఉంటారు, అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటారు. దేవుణ్ణి నమ్మే వాళ్ళైనా నమ్మని వాళ్ళైనా వీళ్ళకి సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడో రేర్గా, ఎక్కడో ఒక సూపర్ స్టార్ మహేష్ బాబు విషయంలో అలాంటి విషయంలో తప్ప, ఆయన విషయంలో తప్ప మిగతా మహేష్లందరూ తొంభై తొమ్మిది మంది వంద మంది మహేష్లు ఉంటే అందులో ఒక సూపర్ స్టార్ మహేష్ బాబుని తీసి పక్కన పెడితే తొంభై తొమ్మిది మంది మహేష్లు జీవితంలో ఫెయిల్యూరే ఎక్కువగా ఉంటుంది తప్ప సక్సెస్ రేట్ చాలా తక్కువ.
తొంభై తొమ్మిది
ఈ పేరులో నెంబర్ని కరెక్షన్ చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళు, నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు, ఐదో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఈ పేరు పెట్టుకోకూడదు.
ఒకటి నాలుగు ఐదు
ఈ నెంబర్స్లో జన్మించిన వాళ్ళు, పుట్టిన వాళ్ళు ఈ పేరు పెట్టుకోకూడదు.
అదే ఈ తేదీలలో పుట్టిన వాళ్ళు
ఒకటో నెంబర్లో పుట్టిన వ్యక్తి మహేష్ అనే పేరు పెట్టుకున్నాడు అనుకోండి, వీళ్ళకి గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా డౌన్ఫాల్ అయిపోతారు.
ఓ
నాలుగో నెంబర్లో పుట్టిన మహేష్ ఉన్నాడు అనుకోండి, వీళ్ళకి చదువులో ఆటంకాలు ఏర్పడతాయి, జీవితంలో అన్ని ఆటంకాలు ఏర్పడతాయి, దుర్వ్యసనాల బారిన పడతారు, ఎంత కష్టపడినా ఫలితం రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆఖరికి జీవితంలో మంచివాడేరా పాపం, ఈ అలవాటు వల్ల ఇలా అయిపోయాడు
అవును, చాలా మంది దగ్గర మనం వింటూ ఉంటాం ఇది
అనే రీతిలో వాళ్ళ జీవితం అయిపోతుంది. నాలుగో నెంబర్లో నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఈ పేరు పెట్టుకుంటే.
మరి ఐదో నంబర్లో పుట్టిన వాళ్ళు?
ఐదో నెంబర్లో పుట్టిన వాళ్ళు మంచి తెలివితేటలు గలవాళ్ళు, కానీ వీళ్ళ మాటలు కోటలు దాటితే వీళ్ళు మటుకు గుమ్మం దాటరు. ఎందుకంటే మహేష్ అనే పేరులో ఈ ఐదో నెంబర్కి యాంటీ నెంబర్స్ ఉంటాయి. అందుకని ఈ తేదీలో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా మహేష్ అనే పేరు పెట్టుకో అంటే ఎవరికి ఎవరికి పెట్టుకున్నా ఈ పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబరు ఇబ్బందులు పెట్టే నెంబరే. పద్దెనిమిదో నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు.
ఓకే.
ఈ హై టెన్షన్ నెంబర్ అనేది జీవితాన్ని ఇబ్బంది పెడుతుంది. ఇంట్లోంచి బయటకు వచ్చిన మనిషి తిరిగి ఇంటికి వెళ్ళే వరకు కూడా ఏదో ఒక రకంగా ప్రమాదం పొంచి ఉంటుంది. అంటే జాతకంతో కోరిలేట్ అయి ఉంటుంది కాబట్టి గ్రహస్థితి సహకరించే వరకు జ ఈ నెంబర్కి అది పడగెత్తి రెడీగా ఉంటుంది, దానికి గ్రహస్థితి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలన్నమాట, కాటేయడానికి రెడీగా ఉంటుంది ఈ నెంబర్. ఆరు మూడు కాంబినేషన్ కూడా అంతే, జీవితం విధ్వంసం. ఆరు మూడు కాంబినేషన్ వీళ్ళకి జీవితంలో ముప్పై ఆరేళ్ల తర్వాత మొదలవుతుంది. ముప్పై ఆరేళ్ల వరకు పద్దెనిమిదో నెంబర్ పనిచేస్తుంది. ముప్పై ఆరేళ్ల తర్వాత ఆరు మూడు కాంబినేషన్ మొదలై పద్దెనిమిదో నెంబరు ఆరు మూడు కాంబినేషన్ వల్ల నానా రకాల ఇబ్బందులు, నానా రకాల అగచాట్లు పడతారు వీళ్ళు.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి, పేరు కరెక్షన్ చేసుకోవాలి, ఇబ్బందులు పడతారు. సో అందుకని ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఒకటో తేదీని కానీ, నాలుగో తేదీని కానీ, ఎనిమిదో తేదీని కానీ పుట్టిన వాళ్ళు ఈ పేరు పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఏంటి, ఒకవేళ పెట్టేసుకున్నామంటే దాన్ని కరెక్షన్ చేసుకోవాలి, లేదంటే మార్చుకోవడం ఉత్తమమైన పని. అంటే మన జీవితాన్ని మించింది కదా పేరు మార్చుకోవడం అనేది.
అవును,
జీవితాన్ని కోల్పోతాము, జీవితాన్ని ఇబ్బంది పడతాం అంటే అంత ఇంపాక్ట్ చూపిస్తుందా? మహేష్ అంటే శివుడు కదా, శివుడు పేరు పెట్టుకుంటే అంత ఇంపాక్ట్ ఉంటుందా అనుకుంటే అనుభవించే మహేష్కి తెలుస్తుంది. మీరు ఒక మహేష్ అని పేరు పెట్టుకున్న ఒక నలభై ఏళ్ళు దాటిన వ్యక్తిని మీరు ఎవరినైనా అడగండి, ఈ లక్షణాలన్నీ ఉంటాయి, గ్యారంటీగా ఉంటాయి.
ఉంటాయి,
ఎక్కడో ఎక్కడో మహర్జాతకం ఉంటే సూపర్ స్టార్ మహేష్ బాబు లాగా ఒక స్థాయిలో ఉంటారు. కానీ వాళ్ళకు కూడా ఈ నెంబర్స్ పనిచేస్తాయి. కానీ ఏంటంటే వాళ్ళకున్న అదృష్టం ముందు ఇప్పుడు వంద రూపాయలు వస్తుంటే పది రూపాయలు పోతుంటే తెలియదుగా,
అవును.
అంటే ఎంత నష్టపోతున్నామో తెలియదు వాళ్ళకు కూడా. ఈ నెంబర్స్, ఈ రాంగ్ నెంబర్స్ వాళ్ళ మీద కూడా పనిచేస్తాయి. కాకపోతే వాళ్ళు సినిమా స్టార్స్ అవడం వల్ల మహేష్ బాబు, సూపర్ స్టార్ మహేష్ బాబు, ఇలాంటివి కొన్ని నెంబర్స్ వాళ్ళని కాపాడుతూ ఉంటాయి. ఓన్లీ మహేష్ అంటే మటుకు ఈ నెంబర్స్ అన్నీ పనిచేస్తాయి, ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేస్తాయి.
ఇబ్బందికరమైన పరిస్థితులే. సో వాటికి చక్కటి పరిష్కార మార్గం అని అంటే ఖచ్చితంగా
numerology name కరెక్షన్ ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే.
ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి.
గురుగారు, మహేష్ అనే పేరు గల వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంది, వాళ్ళ లక్షణాలు ఏంటి అండ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.